నర్సాపురంలో వశిష్ఠ గోదావరి తీరాన ప్రసిద్ధిగాంచిన శ్రీ ఆదికేశవ ఎంబర్ మన్నార్ స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఆలయంలో గజ వాహనోత్సవం నిర్వహించారు. ఈ మహోత్సవాన్ని ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ దర్శించుకొని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాయకర్కు ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. పూజా కార్యక్రమాల అనంతరం నాయకర్ మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రసిద్ధిగాంచిన ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ పుప్పాల వెంకట ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ పుప్పాల వెంకటకృష్ణ, ఈవో రామచంద్ర కుమార్ పాల్గొన్నారు.
ఓం స్వస్తి నో మిమేతామస్తి నాభగ స్వస్తి దేవ్యతిథిర్నర్వణః స్వస్తి పూషా సులోకసాగర స్వస్తి స్వస్తయే వైశ్వానరో అసురగ్న స్వస్తే స్వస్తి బంధామనుచరే మసుమే అస్మిన్ మయ దేవా మార్తాండకోటి చక్రం వందే గదాధరమాం.
రేపు రథోత్సవం రేపు చాలా బాగుంది. ఇప్పుడు ఈ మలాయనం తీసుకోవడం.
శ్రియామః శ్రియామః.
బ్రహ్మోత్సవ కార్యక్రమాలకి మరి నేను కూడా ఇక్కడికి వచ్చి మన స్వామిని దర్శించుకున్నాం. నిజంగా ఎంతో పూర్వం నుంచి కూడా ప్రఖ్యాతిగాంచిన మరి ఎంబరమన్నార్ స్వామి మరి ఆలయకర్తలుగా కూడా మరి పుప్పాల వారి ఫ్యామిలీ కుటుంబం నుంచి కూడా మరి వారందరూ కూడా ఇక్కడ నర్సాపురం ప్రజలకు కానీ స్వామి గారి సేవలు అందించుకున్న పరిస్థితి. మరి అదే ఈ బ్రహ్మోత్సవాలు కూడా మరి ఇక్కడ జరగడం కూడా చాలా మంచి పరిణామంగా మేము తెలియజేస్తాం. అదేవిధంగా దేశంలోనే రెండోదిగా మరి ఏంటంటే తమిళనాడులో ఒకటి ఎంబరమన్నార్ స్వామిది, అదేవిధంగా మన నర్సాపురంలో కూడా ఉండడం కూడా మనందరం నర్సాపురం ప్రజల యొక్క అదృష్టంగా నేను భావిస్తూ ఆ స్వామి ఆశీస్సులు మనందరికీ కూడా ఎల్లవేళలా మరి కలగజేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ ఏదైతే బ్రహ్మోత్సవాలు ఉన్నాయో బ్రహ్మోత్సవాల్లో కూడా ప్రజా ప్రజలందరూ కూడా మరి వేలాది మందికి ఈ కార్యక్రమం తరలి వచ్చి మరి సక్సెస్ చేస్తారు. దాన్ని పూర్తిగా ఎండోమెంట్ నుంచి ఈవో గారు కానీ మరి స్వాములు కానీ అందరూ కూడా వారి అధ్యక్షులు కూడా ప్రజలందరికీ కూడా భక్తులందరికీ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకునే పరిస్థితి. మరి అదేవిధంగా అంబర్ మన స్వామి యొక్క ఆశీస్సులు మనందరికీ కూడా కలగజేయాలని చెప్పి నేను మరోసారి తెలియజేసుకున్నాను.